ఫ్రెండ్స్ నమస్తే, welcome to Aaryan farms. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏంటంటే మనకు చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు, అన్న ఇప్పుడు సమ్మర్లో పత్తి వేయవచ్చా అంటే పరిస్థితి ఎలా ఉండబోతుంది అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో సమ్మర్లో ఏ రైతులు వేస్తారంటే మన తెలంగాణ అయితే మ్యాక్సిమం ఎవరైతే ఈ సమ్మర్లో పత్తి అయితే వేయరనమాట. అయితే ఈ ఏపీ ఆంధ్రప్రదేశ్లోని Kurnool side, Adoni side, so ఈ విశాఖపట్నం సైడు కొన్ని ప్రాంతాల్లో ఈ సమ్మర్ cotton అనేది వేస్తూ ఉంటారనమాట. సో ఈ సంవత్సరం వేయచ్చా లేదా, గత సంవత్సరం పరిస్థితి ఎలా ఉండే, అంతకుముందు పరిస్థితులు ఎలా ఉండే, ఈ సంవత్సరం ఈ పంటకు మరి పత్తి పంటకు అనుకూలమైన అనుకూలమైన వాతావరణం ఉంటుందా లేదా అనే పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మనము గత సంవత్సరం కంటే ముందు సంవత్సరాల్లో మనకు ఈ సమ్మర్ అనేది అంత హీట్ అయితే ఉండకున్నటువంటి నలభై డిగ్రీలు, నలభై మూడు డిగ్రీలు, నలభై నాలుగు డిగ్రీలు అయితే పోకుండా అనమాట. అంటే ఈ ఏపీ సైడ్, కర్నూలు సైడ్ ఎవరైతే ఏ ఏ ప్రాంతంలో అయితే పత్తి వేసే రైతులు ఉన్నారో ఆ ప్రాంతంలో ఏంటంటే హెవీ టెంపరేచర్ అయితే ఉండకపోవడంతో వాళ్ళు వేసేవాళ్ళు, పత్తి కూడా చాలా బాగానే పండేదన్నమాట. కానీ గత సంవత్సరం ఏమైందంటే మనకు హీట్ అనేది చాలా అంటే చాలా ఎక్కువైపోయింది. మనకు చాలా ప్రాంతాల్లో ఏప్రిల్లో వేస్తూ ఉంటారు. ఏప్రిల్ మేలో ఎక్కువ హీట్ ఉండడంతో మనకు ఎర్ర తెగులని వచ్చిందన్నమాట. అంటే ఆకులు మొత్తం ఎర్రగా మారిపోవడం, ఎల్లోయిష్గా మారిపోవడం అని ఒక ఇది తెగులు అని అన్నారు. కానీ అసలు తెగులు కాదు, అది పోషకాల లోపం కూడా కాదు. మనకు హీట్ ఎక్కువ అవ్వడం వల్ల ఆ తెగులు అనే అంటే మొత్తము ఆకులు అనేటివి చాలా వీక్ అయిపోయి ఎర్రగా అయిపోయి మొక్కలు చనిపోయే స్టేజ్లో అయితే ఉండే అన్నమాట. సో ఆ ప్రాంత ఆ టైంలో చాలామంది రైతులు పత్తి తోటలను అయితే చేతికొచ్చిన పత్తి తోటలు అయితే పీకేయడం జరిగిందనమాట. సో లాస్ట్ ఇయరే మనకు అంత హీట్ అయితే ఉండే, అంటే లాస్ట్ ఇయర్ వేసిన రైతులు కూడా చాలా వరకు ఇబ్బంది పడ్డరు. అయితే ఈ ఈ సంవత్సరం అయితే చాలా ఘోరాతి ఘోరమైన హీట్ అయితే ఉండబోతుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు గమనించండి. ఈ సంవత్సరం అయితే ఈ సమ్మర్ అంటే ఏప్రిల్లో వేసే పత్తికి అయితే అనుకూలం అయితే కాదని నేనైతే అనుకుంటా ఉన్నా. ఎందుకంటే గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా అంటే చాలా ఎక్కువ హీట్ అయితే ఉండబోతుంది. రైతులైతే గమనించండి. సో ఖచ్చితంగా ఈ పంటనే కాదు, ఇప్పుడు చాలా రకాల పంటలు అయితే వేస్తూ ఉంటారు. టమాటా వేస్తూ ఉంటారు. టమాటా కూడా చాలా ఎక్కువ హీట్ ఉండడంతో దానికి తగిన వాళ్ళు షెడ్ నెట్ వేయడం, దాన్ని ఏదైనా ఒక బట్టలు కట్టడం వాళ్ళు ఏర్పాటైతే చేస్తారు. కానీ మనం పత్తి పంటకైతే అలా అయితే చేయలేము కదా. అంత మనకు అంత ప్రాఫిటేబుల్ పంట అయితే కాదు కాబట్టి, టమాటాల అంత ప్రాఫిటేబుల్ పంట అయితే కాదు కాబట్టి మనమైతే అంత ఖర్చు అయితే చేయలేము. కాబట్టి పత్తి రైతులు ఒకసారి ఆలోచించి మీరైతే నిర్ణయం అయితే తీసుకోండి. మీకు మంచి అనిపిస్తే వేయండి. కానీ నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఈ సంవత్సరం అయితే అధికంగా హీట్ అయితే ఉంటుంది. కనీసం కొన్ని ప్రాంతాల్లో అయితే ఇప్పటికీ అన్ని బోర్లు గ్యాప్ కొడతా ఉన్నాయి, అంటే బోర్లు పోయడం లేదన్నమాట. అంటే తాగడానికి కూడా వాటర్ దొరకని దుస్థితి అయితే రాబోతుంది. ఈ ఈ సమ్మర్ వచ్చేసి చాలా ఘోరమైన ఎండలు అయితే ఉండబోతున్నాయి అయితే రైతులైతే గమనించండి. సో ఇదైతే మీరైతే గమనించుకొని మీ యొక్క అనుకూలమైన పంటలు మాత్రమే వేయండి. ఈ సంవత్సరం సమ్మరు అంటే వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన అనుకూలమైన అనుకూలమైన పంటలు ఏమైనా మీకు అనిపిస్తే ఉంటారు కదా, వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకొని మీరైతే ఆ పంటలు అయితే వేయండి. సో ఈ వీడియోలో ఇంతే. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.